Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా Channel18 news. జగనన్నపై దాడిని ఖండించిన ముస్లింస్ మైనార్టీలు వెల్లంపల్లి శ్రీనన్న కార్యాలయంలో నిరసన. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ys jagan mohan reddy పై జరిగిన దాడి బాధాకరమని, కుట్రలో భాగంగానే జగనన్న వెల్లంపల్లి శ్రీనన్న గాయపడ్డారని 59వ డివిజన్ కార్పొరేటర్ షాహీనా సుల్తానా హాఫీజుల్లా ఆందోళన వ్యక్తం చేశారు. జగనన్న వెల్లంపల్లి శ్రీనన్న పై జరిగిన దాడిని నిరసిస్తూ ముస్లింస్ మైనార్టీలు ఆదివారం వెల్లంపల్లి శ్రీనివాసరావు కార్యాలయంలో శాంతియుత నిరసన వ్యక్తం చేశారు. దాడికి పాల్పడిన నిందితులపై చేయించిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవడానికి డిమాండ్ చేశారు.
ఈరోజు చాలా బాధాకరమైన రోజు. నిన్న జరిగిన మన సిద్ధం బస్సు యాత్రను రాష్ట్ర ముఖ్యమంత్రులు ys jagan mohan reddy గారు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి విచ్చేశారు. వారికి ఆదరణ చూసి ఎదర కూటమి పార్టీ వాళ్ళు ఓర్వలేక ఆయన మీద వెన్నుపోటుగా దాడి చేయడం జరిగింది. దీనికి మన ముస్లిం మైనార్టీ సెంట్రల్ నియోజకవర్గ ముస్లిం మైనార్టీలంతా బాగా ఖండిస్తున్నాం. మా మైనార్టీలు, మా మైనార్టీలు, మా మైనార్టీలు 10 10 సార్లు చెప్పే ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో అది ys jagan mohan reddy గారే. ముస్లింలకు 4% రిజర్వేషన్ కానీ, అట్లాగే ఈసారి 7గురికి ఎమ్మెల్యేలు సీట్లు ఇవ్వడం కానీ, ఎక్కడ ముస్లిం మైనార్టీలు ఎక్కడ తగ్గకూడదు, వాళ్ళకి ఉన్నత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో తీసుకుని వచ్చిన ఘనత ys jagan mohan reddy గారిది. అదేవిధంగా మేము మా అధికారంలో రాని వాళ్ళే ఇంతకుముందే మేము అధికారంలో వస్తే ఆ 4% రిజర్వేషన్ తీసేస్తాం, ఆ మైనార్టీలు మసీదులు కూల్చేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అని చెప్పుకునే వాళ్ళు మా నాయకుడి మీద నిన్న జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దోషులు ఎంత పెద్దవాడైనా కూడా వారిని కఠినంగా శిక్షించి వాళ్ళు శిక్ష వేసేలాగా చేయాలని చట్టాన్ని కోరుతున్నాం. అట్లాగే మా మైనార్టీల తరపు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి భద్రత ఇంకా పెంచాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా బాధపడే రోజు. ఎందుకంటే గత 14 రోజుల నుంచి జగనన్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభించి ప్రతి ఒక్క నియోజకవర్గంలో చాలా సంతోషంగా తిరుగుతూ చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారు. మరి నిన్న విజయవాడలో మన సెంట్రల్ నియోజకవర్గంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచే కార్యక్రమం మళ్ళీ మొదలుపెట్టాడు. ఎందుకంటే గతంలో ఆయన ఎన్నోసార్లు ఎంతో మందికి ఎన్నో బాధలు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి మంచి చేస్తూ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ మైనార్టీలకు పెద్దపీట వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎంతో మంది సీఎంగా చేశారు. కానీ మన మైనారిటీలకు ఒక లెక్క లేదు, మన మైనారిటీలకు పట్టించుకునే వ్యక్తి లేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2 అడుగులు ముందేస్తే తన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేసి మైనారిటీలను పెద్దపీట వేసినట్టు వ్యక్తిని బాధ పెట్టడం మన మైనారిటీలందరూ ఖండిస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి బాధ పెట్టినట్టు వ్యక్తిని మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా మైనారిటీలకు పెద్దపీట వేసి 7 ఎమ్మెల్యేలుగా ఇచ్చి ఆ హజ్ యాత్రికులకు డబ్బు ఎక్కువ ఉన్నా సరే ఒక మాట వెళ్ళి అంజద్ బాషా గారు చెప్పగానే తగ్గించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి బాధ పెట్టారంటే మన మైనారిటీలందరూ బాధపడినట్టే. అలాంటి వ్యక్తికి బాధించారంటే మనమందరం బాధించాం. నిన్న రాత్రి అది చూసినప్పటి నుండి ప్రతి ఒక్కడి కళ్ళల్లో కన్నీళ్లు ఆగట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కా చెల్లెమ్మలకి ఎంతగానో చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కళ్ళలో నీళ్ళు వచ్చినట్టే. అప్పుడు కూడా జగన్ గారు ఒకటే ఆలోచించారు, ఏంటి రాయి తగిలి కింద పడింది, ఆయన తగిలి వెల్లంపల్లి గారు తగిలి గన్మెన్ తగిలి పడితే ఒకటే ఆలోచించి ఏమడిగారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైనా తగిలిందేమో చూడండి, ఆయన బాధపడుతూ కూడా ఎవరికైనా ప్రజలకు తగిలిందేమో చూడండి, సెక్యూరిటీని పెంచండి అని చెప్పినట్టు వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని బాధించిన వ్యక్తికి మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆ వ్యక్తి కనబడితే మన మైనారిటీలు, మన మహిళలందరూ కలిసి ఆయనకి తగిన బుద్ధి చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు అలాగే గోండా ఉమా అని కూడా చెప్పాలని లేదు, గూండా ఉమా మా అందరిలో క్షమాపణ చెప్పాలి, వాళ్ళు చెప్పి తీరాలి. వాళ్ళని మేము ప్రతి రోజు కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గం వెళ్ళినా ప్రజాదరణ బాగుంది, ఆయన మళ్ళీ గెలుస్తాడేమో, మళ్ళీ సీఎంగా చేస్తాడేమో బాధతో మీరు బాధించిన ఒక 2-3 గంటల్లో ఆ బాధ తీరుద్ది. కానీ వచ్చే నెల 13వ తారీఖు మన మైనార్టీలు, మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మన రాష్ట్ర ప్రజలందరూ 13వ తారీఖు ఓట్లేసి మీరు జీవితాంతం గుర్తు పెట్టుకునే విధంగా మిమ్మల్ని మనమందరం గుర్తు పెట్టుకొని మిమ్మల్ని కూడా గుర్తు పెట్టుకునే విధంగా చేస్తాం. తస్మాత్ జాగ్రత్త. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన సెంట్రల్ నియోజకవర్గ ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యేనే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే కేశినేని నాని గారికి కూడా ఎక్కువ భద్రత కల్పించాలని పోలీస్ శాఖ వారిని కూడా నేను కోరుతున్నాను. అలాగే మరోసారి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి నా తరపున, నా డివిజన్ ప్రజలందరి తరపున క్షమాపణలు కూడా కోరుతున్నాను.